Welcome to my channel. ఈరోజు రాఖీ పౌర్ణిమ ఏ కాక యజ్ఞోపవీత ధారణ జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. సంస్కృతంలో దీనికి యజుర్వేద ఉపకర్మ అని పేరు. వాడుక భాషలో మాత్రము జంధ్యాలు పూర్ణిమ అంటే జంధ్యాలు మార్చుకోవడం. కొంతమంది జంధ్యాలను సంవత్సరానికి ఒకసారి ఈ శ్రావణ పౌర్ణమి రోజు మార్చుకుంటారు. జంధ్యానికి మరొక పేరు యజ్ఞోపవీతం. సంవత్సరానికి ఒకసారి ఈ శ్రావణ పూర్ణిమ రోజు యజ్ఞోపవీతాన్ని పాతది తీసివేసి కొత్తది వేసుకుంటారు. ఇది ఎలా ఉద్ధరించాలి? శ్రావణ మాసంలో శ్రావణ పూర్ణిమ రోజు అనగా రక్షాబంధన్ రోజు దీనిని నిర్వహిస్తారు. ఆ రోజు ఉదయమే లేచి స్నానాదులు ముగించి శుభ్రమైన బట్టలు ధరించి దేవుని ముందు కూర్చొని దేవునికి దీపారాధన చేసి నీటితో మూడుసార్లు ఆచమనం చేసి పదకొండు సార్లు గాయత్రీ మంత్రాన్ని జపించి పాతది తీసి కొత్తది వేసుకోవాలి. పాతదాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. చిన్న చిన్న ముక్కలు చూసి ఏదైనా చెట్టు మొదట్లో వేయాలి. స్త్రీలకు మాంగళ్య ధారణ ఎంత పవిత్రమైనదో పురుషులకు యజ్ఞోపవీత ధారణ కూడా అంతే పవిత్రమైనది. కొంతమంది వివాహానికి ముందు ఉపనయనం చేసి తల్లిదండ్రులు కొడుకుకు వేస్తారు. కానీ కొంతమంది మాత్రం వివాహ సమయంలో వైదిక మంత్రాలతో తల్లిదండ్రులు కుమారునికి ఈ యజ్ఞోపవీతాన్ని ధరి ధరింపజేస్తారు. అప్పటి నుండి ఎప్పటికీ దాన్ని తీయకుండా ఉంచుకొని సంవత్సరానికి ఒకసారి శ్రావణ పౌర్ణమి రోజు కొత్తది ధరిస్తారు. దీనినే యజుర్వేద ఉపకర్మ అంటారు. జంధ్యాల పౌర్ణమి కూడా అని కూడా అంటారు. మరి జంధ్యాల పౌర్ణమి గురించి తెలుసుకో తెలపాలంటే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేయండి. గంట బెల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి పురాణాలకు సంబంధించిన వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.